ప్రజా ప్రయాగరాజ్ కుంభమేళా నుంచి ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివుని అభిషేకానికి త్రివేణి సంగమం నుంచి వాటర్ తెచ్చాము. ఇక్కడ మాది నల్లగొండ జిల్లా పెద్దగట్టు గ్రామం, మన పీఏపల్లి మండలంలో ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివునికి అభిషేకానికి త్రివేణి సంగమం నుంచి వాటర్ తెచ్చి అభిషేకం చేస్తున్నాం.
చెయ్యాలి.
హరహర మల్లయ్య, హరహర మల్లయ్య, హరహర మల్లయ్య, హరహర మల్లయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మల్లయ్య, హరహర మల్లయ్య, హరహర మల్లయ్య, హరహర మల్లయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మల్లయ్య, ఇటు చూడు శావ్య. హరహర మల్లయ్య, హరహర మల్లయ్య.
ఇక్కడ అన్నోన్ ఫోటో ఇటు రారు. ఇక్కడ కవర్ ఇక్కడ అన్నోన్ అటు అటు అటు
కొబ్బరికాయ బయటనే కొట్టరమ్మ కొద్దిగా, దయచేసి కొద్దిగా రాండి అమ్మ, బయట రాండి.
అటు అటు
ప్రజా ప్రయాగరాజ్ కుంభమేళా నుంచి ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివుని అభిషేకానికి త్రివేణి సంగమం నుంచి వాటర్ తెచ్చాము. ఇక్కడ మాది నల్లగొండ జిల్లా పెద్దగట్టు గ్రామం, మన పీఏపల్లి మండలంలో ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివునికి అభిషేకానికి త్రివేణి సంగమం నుంచి వాటర్ తెచ్చి అభిషేకం చేస్తున్నాం.
ఇబ్బంది కలుగుతారా?
అంతే కదా. హరహర మల్లయ్య.
వస్తుంది చీకటి.
ఫోన్ ఇక్కడి ఫోన్ కెమెరా ఆన్ ఫోన్లో మంచిగా వచ్చినాయి.
అలా పెట్టు. హరహర మల్లయ్య, హరహర మల్లయ్య. బడి లేదా ఇయ్యాల నీకు చెల్ల?
ఇస్తున్నారా? ముప్పై కూడా చిన్న కాడికి వస్తుంటా.
మా అన్నయ్య, మా కొడుకులు, వదిన. హాయ్ ఫ్రెండ్స్, ఆయన మా గురువయ్య బామ్మారిది. ఈరోజు మా హరహర మల్లయ్య కాడికి వచ్చిండు దర్శనం చేసుకోవడానికి. కిందికి లోపలికి పోతుండు. మంచిగా పట్టుకో నువ్వు, కింద పడుతుంది.
टोकड़ा कत बघा आडा।
హరహర మల్లయ్య, హర హర మహాదేవ, హరహర మహాదేవ శంభో శంకర. చిన్నవా నువ్వు? మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ పెద్దగట్టు వ్యవసాయ మల్లికార్జున స్వామి కాడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ ముఖం అటు తిప్పుకుంటుంది ఎందుకు? ఏందల్లా ఏమైతుందమ్మా?
అమ్మ మనవరాలు ముఖం అటు పెడుతుంది బాబాయ్ తీస్తుంటే. బాబాయ్ ఫోటో తీస్తున్నాడు.
హరహర మల్లయ్య శంభో శంకర. శ్రీ దేవరశాల మల్లికార్జున స్వామి ఏకాదశి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శివయ్యకు అభిషేకం చేయడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ భక్తులు వేలాది సంఖ్యలో తరలి వచ్చారు. నిమ్మరంగా శివయ్యకు పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ దేవరశాల మల్లికార్జున స్వామి దగ్గర పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టిర్రు. అన్నదానం జయప్రదం చేయవలసిందిగా భక్తులను కోరుతున్నాం. అలాగే ఈ రోజు ఇక్కడ మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేసిర్రు పెద్దగట్టు గ్రామస్తులు. ఈ భక్తులందరూ వచ్చిన వాళ్ళు ఏమైనా ప్రాబ్లం బీపీ షుగర్లు ఉంటే ఇక్కడ మెడికల్ ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరూ ఈ మహాశివరాత్రిని జయప్రదం చేయవలసిందిగా ఈ గ్రామస్తుల్ని కోరుకుంటున్నాం. స్వామి ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసిర్రు ఈ గ్రామస్తులు, పెద్దగట్టు గ్రామస్తులు. ఇక్కడ ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ మెడికల్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నన్ను కూడా.
తీస్తున్నా చిన్న.